హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఈ దొండకాయ పచ్చడిని ఇలా మన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు the best రోటి పచ్చడి అని చెప్పేసి. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా కూడా ఇది మీ వన్ ఆఫ్ ఫేవరెట్ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఆ రుచి నెక్స్ట్ లెవెల్ అనమాట. దొండకాయ పచ్చడిని మీరు రైస్లోకే కాదు, రోటీ అండ్ ఆల్సో ఇడ్లీ అండ్ దోశలోకి రొటీన్గా పల్లీ చట్నీ కాకుండా ఇలా దొండకాయ పచ్చడితో కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్ వచ్చేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ పోసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనెని యూస్ చేస్తున్నాను. వన్స్ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 200 గ్రామ్స్ ఉంటాయండి ఈ దొండకాయ ముక్కల్ని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను అనమాట. మీరు పెద్దవిగా కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మీకు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి ఆయిల్లో వేగేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 1 స్పూను పసుపు యాడ్ చేసుకున్నాను. ఆ పసుపు కూడా మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూస్తే మరి గంటెతో కలిపి చూసారంటే అడుగు అంటుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి నేను ఒక 100 to 150 grams ఉంటాయండి ఈ పచ్చిమిర్చిని సకానికి కట్ చేసుకొని ఇదే బాండిలో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు చింతపండును కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి, లేదు అని అంటే అడుగు అంతా మాడిపోతుంది. సో that మీరు సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ మీకు పచ్చిమిర్చి అంతా కూడా మగ్గిపోయినట్టు అనిపిస్తుంది కదా, దొండకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఇలా ఉన్నప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వాలన్నమాట. అలాగే వేడిగా ఉన్నప్పుడు మీరు మిక్సీ పట్టుకోకూడదు. అలా చల్లగా అయ్యేంత వరకు ఉంచుకొని మళ్ళీ అదే బాండిలోకి ఒక 3 టొమాటోస్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే చూసారు కదా మగ్గిపోయాయి. అలా మగ్గిన తర్వాత టొమాటోస్ కూడా చల్లగైన తర్వాత ఈ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. అదంతా కూడా మిక్సీ పట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు నెక్స్ట్ మనము తాలింపు వేసుకోవాలి. అదే బండిలో నేను కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకొని కదుపుకుంటూ వేపుకోవాలన్నమాట. అప్పుడే తాలింపు అనేది చాలా బాగా ఉంటుంది. ఈ పచ్చడికి తాలింపు మెయిన్ అండి. ఈ తాలింపు బాగా కుదిరిందని అంటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ముందుగా మిక్సీ పట్టుకున్న దొండకాయ పచ్చడిని ఈ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి ఆయిల్ అంతా కూడా. ఆ తర్వాత మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అదంతా కలిసేలాగా కరిగేలాగా కలిపేసుకోండి. ఈ దొండకాయ పచ్చడిని మీరు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట. మీరు ఈ రెసిపీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అని చెప్పేసి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.